కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
అసలు గోపాల్.
కేటీఆర్ మరి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ IT శాఖ మంత్రులు గౌరవ కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున కేక్ కట్ చేసి మరి ఈరోజు అందరికీ స్వీట్లు తినిపించి సంబరాలు చేసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, ఒక పక్క కేసీఆర్ గారు మరి రాష్ట్రం కేసీఆర్ గారు వచ్చుడు రాష్ట్రం వచ్చుడు అని చెప్పి ఆ విధంగా మరి ఆ రోజు దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రం తీసుకురావడం జరిగింది. కేటీఆర్ గారు కూడా తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో మరి ఎంతో కీలకమైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. కాబట్టి ఆయన ఎన్నో మరి IT పరిశ్రమలు కానీ, తర్వాత చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు హైదరాబాద్లో కానీ, మన తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని భారతదేశం కాదు ప్రపంచ పటంలో నిలిపినటువంటి గొప్ప వ్యక్తి మన కేటీ రామారావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో మరి ఉండాలని చెప్పి మన మా బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ తరఫున కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, ఆ విధంగా ఆయన ముందుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి గౌరవ కేటీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మండల పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.
జై IT మంత్రివర్యులు అమాత్యులు శ్రీ తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మండలంలోని అన్ని గ్రామాల నుండి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో గడుపుకోవాలని చెప్పి ఈ రాష్ట్రం యొక్క మన ప్రజల యొక్క మన కార్యకర్తల యొక్క మన అండదండలు కానీ ఆశీస్సులు కానీ ఎల్లవేళలా కేటీఆర్ మీద ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.